ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు. Asian E N T and laser treatment centre, Hyderabad.
ఇంత డిసిప్లిన్డ్గా ఉండేవాడు ఎందుకు ఆ కేసులో ఎందుకు ఇరుక్కున్నావు?
That is time అన్న. Now little come to it. ప్రతి మనిషికి టైం ఉంది. ఇప్పుడు మీకు మీ క్వశ్చన్కి డైరెక్ట్ ఆన్సర్ ఇవ్వాలంటే, మొన్న చంద్రబాబు నాయుడు గారి మీద కేసు వేశారు.
అవును.
చంద్రబాబు నాయుడు గారు is not an ordinary person, very discipline, devotion, dedicated person, very clean person.
అవును.
అతన్ని ఇరికించారు దాంట్లో. Chandrababu Naidu says I don't know, but they say there is evidence.
అవును.
ఇప్పుడు ఏమవుతుందంటే చంద్రబాబు అంటే మీకు ఎందుకు నేను రెఫర్ చేస్తున్నా అంటే, వాళ్ళంటే రెఫరెన్స్ ఇస్తే నాకు ఎక్స్ప్లెనేషన్ ఈజీగా ఉంటుంది. నా దీని ప్రకారం ఆ టైం వచ్చినప్పుడన్నా ఆటోమేటిక్గా కొన్ని సర్కమ్స్టెన్సెస్లో కొన్ని మనం వెళ్ళిపోయి మనం కూర్చుంటాం అక్కడ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయనకు రోజు వంద ఫైళ్ళు వస్తాయి, అన్నీ ఆయన చదవలేరు కదా.
అవును. అవును.
టైం తక్కువగా ఉన్నప్పుడు he will trust somebody, వాళ్ళు చెప్పింది he will do.
yeah!
That is where the mistake has happened.
హ్మ్.
ఎందుకంటే two hundred percent he will not do a mistake, but somebody else, అది కూడా నేను వాళ్ళని బ్లేమ్ చేయట్లా, అక్కడ కూడా it can be a slip, ఒక చిన్న స్లిప్ ఉండొచ్చు.
అవును. yeah!
ఆ టైం ఫ్యాక్టరే ఆ స్లిప్ని చేస్తుంది.
హ్మ్.
దానివల్ల ఇరుక్కున్నారు, జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది, జైలుకి వెళ్ళారు, మళ్ళీ బయటకు వచ్చారు, మళ్ళీ అఫ్కోర్స్ ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు.
అవును.
So also everybody, if even if you take C M Jaganmohan Reddy కూడా సేమ్ థింగ్, వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును. సేమ్.
సో జీవితంలో నా నాకు తెలిసిన వరకు ప్రతి ఒక్కరికి ఒక సమయం అది ఏదో ఒక రూపంలో ఒక కష్టం వస్తుంది. అది కెరియర్ ఉండొచ్చు, హెల్త్ ఉండొచ్చు, ఫ్యామిలీ ఉండొచ్చు, లేకపోతే ఒక మరణం ఉండొచ్చు, ఏదో ఉండొచ్చు. అది ఎందుకురా వచ్చింది, ఎందుకురా జరిగింది అనేది ఒక ఫీల్ అందరికి వస్తుంది. వీళ్ళకి ఎందుకు జరిగింది ఇది, ఈయనకెందుకు జరిగింది ఇది, ఎంతోమంది బయట ఉన్నారు వాళ్ళకి జరగాలి తప్ప ఈయనకెందుకు జరగాలి అనేది ఒకటి వస్తుంది. నా అంటే హారోస్కోప్ దీని ప్రకారం ఏంటంటే, నేను జైలుకి వెళ్ళాల్సిన ఒక పరిస్థితి వచ్చింది, దానికి ఒక కారణం కావాలి, దానికి ఒక కొరియర్ ఏజెంట్ కావాలి. సో ఎవడో ఒక కొరియర్ ఏజెంట్ రావడం అంటే what I mean to say circumstance రావడం, నన్ను తీసుకెళ్ళి అక్కడ జైల్లో పెట్టిన తర్వాత చాలామంది అప్పుడు అనుకుంది ఏంటంటే ఇతను స్లేట్ అయిపోయింది, ఇంకా వీడు లేడు అయిపోయింది, వీడు శవం బయటకు వస్తుంది.
అవును.
ఎందుకంటే జైల్లో నన్ను క్లోజ్ ప్రిజన్లో పెట్టారు లోపల.
అవును. హ్మ్.
క్లోజ్ ప్రిజన్లో నేను ఉన్నప్పుడు అప్పుడు లక్కీగా అప్పుడు సీఎం గారు కరుణానిధి గారు పొలిటికల్ ప్రిజనర్గా వచ్చినప్పుడు సుమన్ ఎందుకు అక్కడ క్లోజ్ ప్రిజన్లో పెట్టారు, ఆయన మీద ఇంకా ప్రూవ్ అవ్వలేదు కదా, you have put him under detention అంతే, తీయండి బయటకు అంటే అప్పుడు బయటికి నన్ను
హ్మ్. హ్మ్. అవును. అవును. కరుణానిధి గారు చెప్పినాక బయటకొచ్చింది. హ్మ్.
అంటే ఆయన ఆయన ఇది ఇష్యూ చేస్తా అన్నాడు.
అవును, ఓకే.
Why alone అంటే క్లోజ్ ప్రిజన్ అనేది it is only for hard core criminals.
Okay.
అంటే అప్పుడు ఆ, ఆటో శంకర్ అని చెప్పి పెద్ద మర్డర్, ఆయన వైఫ్ను మర్డర్ చేసి ఇంట్లోనే సమాధి చేసి గోడ మీద సమాధి చేసి అని చేసేవాడు.
అవును. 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 అవును, అవును.
అతను జేపీ అని చెప్పి ఒక అతను మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ పన్నెండు మందిని చంపాడు.
అయ్యో. ఉమ్.
అతను ఇలాంటి వాళ్ళని పెడతారు, మెంటల్లీ రిటార్డెడ్ పీపుల్ అలాంటి వాళ్ళని, అంటే భయంకరమైన శాడిస్ట్ మెంటల్ పర్వర్టెడ్ పీపుల్ని పెడతారనమాట. అక్కడ నన్ను పెట్టారు.
ఉమ్.
పెట్టినప్పుడు ఆయన ఎందుకు గుండాస్ యాక్ట్ ఆయన మీద వేసినప్పుడు గుండా సెక్షన్లో పెట్టాలి కానీ ఎందుకు అక్కడ పెట్టారని చెప్పి ఇష్యూ చేసి చేసిన దానికి ఇది ఇమీడియట్లీ తీసుకొచ్చి నన్ను రెగ్యులర్ గూండాస్ యాక్ట్ ఇది ఉంది.
ఉమ్. దాంతో పాటు పెట్టారు.
ఆ, ఆ రెండు క్వారంటైన్ అంటారు, క్వారంటైన్ వన్ క్వారంటైన్ టూ అంటారు, దాంట్లో మళ్ళీ షిఫ్ట్ చేశారు.
ఉమ్. ఉమ్.
తర్వాత నాన్ బెయిలబుల్ యాక్ట్ అది అప్పుడు గూండాస్ యాక్ట్ నాన్ బెయిలబుల్.
ఉమ్. Non-bailable.
ఆ నాన్ బెయిలబుల్ యాక్ట్ని ఆయన జిఆర్ రామస్వామి అని చెప్పి టాప్ అప్పుడు అడ్వకేట్, తర్వాత ఆయన అడిషనల్ సొలిసిటర్ జనరల్ అయ్యాడు.
ఉమ్.
ఆయన ఆయన జైలుకు వచ్చి నాకు ఒకటే చెప్పు సుమన్, నువ్వు చేసేవు చెప్పు, నేను దానికి ఏం చేయాలో నాకు తెలుసు, నువ్వు చేయలేదని చెప్పు, బట్ కరెక్ట్గా నాకు చెప్పు, నేను ఫైట్ చేస్తాను.
Hmm.
సార్ నేను ఏమీ చేయలేదు, నా దగ్గర ఆ ఏ రోజు అయితే వాళ్ళు ఈ ఇన్సిడెంట్ జరిగిందో I have got records that I was shooting in Bengaluru, మన బిఎల్వి ప్రసాద్తోనే షూటింగ్ చేస్తున్నాను అక్కడ.
అవును. అవును, అవును.
It is fabricated sir, complete fabricated, two hundred percent you can trust me అంటే అప్పుడు ఆయన వెళ్ళి ఫైట్ అవుట్ చేసి, ఇంకా ఇది వరకు హ్యాబిచువల్ అఫెండరే కాదు, ఆయన మీద ఒక్క పోలీస్ కంప్లైంట్ కూడా లేదు, మీరు ఎట్లా పెట్టారు అది ఇది అని చెప్పి మొత్తానికి నా మ్యాటర్ క్లియర్ చేసి first person to come out from Goondas Act in South was Suman against Tamil Nadu government.
Um.
But I got condition bail.
అవును.
So మదురైకి వెళ్ళాను.
ఉమ్.
సో మదురైలో అక్కడ ఉన్నప్పుడు మదురైలో ఆ, అక్కడ చంపేస్తారు ఆయన అది ఇది అని చెప్పి ఏదో మొత్తాన్ని క్రియేట్ చేసి అక్కడ ఆల్మోస్ట్ ఆల్ వన్ ఇయర్ దాకా ఉన్నాను, టెన్ మంత్స్ దాకా ఉన్నాను.
ఆ, ఇల్లు తీసుకుని ఉన్నాను.
అది చింగల్పెట్టు.
చెంగల్పట్టు అది.
అక్కడి నుంచి మళ్ళీ కండిషన్ బెయిల్ని వాళ్ళు చింగల్పెట్టు వచ్చారు.
చెంగల్పట్టు.
అంటే అక్కడ షూటింగ్ పర్మిషన్ ఇచ్చారు.
Shooting permission.
So daily up and down వెళ్ళి రావడం షూటింగ్స్కి.
రోజు.
అప్పుడు మీరు వచ్చారు.
అక్కడికి వచ్చాము, మేము చాలా సార్లు వచ్చాం అక్కడ.
అప్పుడు కాట్రగడ్డ ప్రసాద్ గారు బందిపోటు స్టార్ట్ చేయడం, ఫినిషింగ్ పిక్చర్స్ అన్ని ఫినిష్ చేసి ఏఎం స్టూడియో బౌండరీ ఇచ్చారు.
స్టూడియో కూడా ఒకటి తీసి
ఆ, అవన్నీ ఫినిష్ చేశారు. I complete all the pictures. అలా స్లోలీ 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 ఇది అయిపోయి తర్వాత ఎవ్రీథింగ్ బికేమ్ న్యూట్రల్. అంటే నాకు దానికి సంబంధం లేదు, అన్నెసరీ I was implicated అని చెప్పి ఇది వచ్చేసి సరే కేసు అయిపోయింది. బట్ కెరియర్ అక్కడ డ్యామేజ్ అయిందిగా, సో ఇప్పుడు ఏంటి, కెరియర్ కంటిన్యూ చేయాలా వద్దా?
బాగా డ్యామేజ్ అయింది.
నేను ఎట్లా డిసైడ్ చేస్తాను? సినిమాలు వస్తే నేను కంటిన్యూ చేస్తాను, నేనుగా I cannot produce, I didn't have money.
అవును.
సో చేయాలా వద్దా అన్న సమయంలో లక్కీగా నాకు తెలుగు ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ వచ్చి, and I was also fit person.
um, అవును.
నాకు దేవుడి దయవల్ల ఎక్కడ నా ఫేస్ కానీ అది కానీ ఏమి డ్యామేజ్ అవ్వాల. ప్లస్ ముఖ్యంగా అప్పుడు రిలీజ్ అయిన సినిమాలు అన్నీ హిట్.
అవును.
నేను జైల్లో ఉన్న టైంలో రిలీజ్ అయిన సినిమాలు అన్నీ హిట్.
వరుసగానే. అవును.
అంటే ప్రజల సపోర్ట్ నాకు ఉందని నాకు తెలిసింది, వాళ్ళకు తెలిసింది, బయ్యర్స్కి తెలిసింది.
అవును.
సో వన్స్ అగైన్ కెరియర్ని స్టార్ట్ చేశాను.
కెరియర్.
కానీ జైల్లో ఉన్నప్పుడు నా అంటే పక్క రూమ్ అంటాం, పక్క రూమ్లో ముగ్గురు నక్సలైట్స్ అప్పుడు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళని వెల్లూరు దగ్గర వాళ్ళని పట్టుకున్నారు.
హ్మ్.
వాళ్ళు అంటే బాగా సీనియర్ నక్సలైట్స్ అనమాట.
హ్మ్.
సో అప్పుడు కొంచెం వాళ్ళతో కొంచెం డిస్కషన్ మాట్లాడడం అని జరిగింది.
హ్మ్.
సో కొంతవరకు నా మైండ్ కొంచెం బ్రెయిన్ వాష్ అయింది.
హ్మ్.
అంటే ఈ లెఫ్టిస్ట్ దీనికి ఆ ఐడియాలజీ, వాళ్ళ వే ఆఫ్, వాళ్ళు చాలా వెరీ స్ట్రాంగ్ వాళ్ళది లెక్చర్, వాళ్ళ way of induction and asking for justice, asking for freedom.
ఐడియాలజీ. హ్మ్. okay. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నా ప్రొసీడింగ్స్ అన్నీ వాజ్ రాంగ్, నన్ను ఇరికించిన ఇవన్నీ రాంగ్.
అవును. నేను నేను ఆహ్, ఇది చదివా వాళ్ళ రిపోర్ట్ ఇంతలావు చార్జ్ షీట్.
Charge sheet
చాలా హారిబుల్ అదంటే. ఆహ్, పాండే బజార్ పాండే బజార్ కాదు. మ మౌంట్ రోడ్‌లో బస్ స్టాండ్ ఇటు సైడు బస్ స్టాండ్‌లో కార్ ఆపి, ఫియట్ కార్ ఆపి, అక్కడ ఆగి దిగి సిగరెట్ తాగుతూ అక్కడ అవతల సైడ్ రోడ్ రోడ్డుకు అంటే అది almost two hundred feet road అవతల సైడ్ బస్ స్టాండ్‌లో ఇద్దరు అమ్మాయిలు నుంచునుంటే all the way you cross that road, అక్కడ రోడ్డు మీద పబ్లిక్ మార్నింగ్ టెన్ థర్టీకి రేప్ చేసేవాళ్ళని అని చెప్పని అని వాళ్ళ బొమ్మలు నేకెడ్ బొమ్మలు పెట్టి ఆ పెద్ద చార్జ్ షీట్ మొత్తం చూశాను. ఇంత హారిబుల్‌గా ఉంటే అంటే అంత బేస్‌లెస్ ఎర్లీ డే టైమ్ టెన్ థర్టీకి ఎంత ట్రాఫిక్ ఉంటుంది mount రోడ్‌లో.
open
ఆహ్, ఎట్ట జరుగుతుంది? అసలు జరుగుతుందా? Is it possible అనేది కూడా లేదు. అంత అంతకాలం రెండు సంవత్సరాలు కేసులు నడిపించాల్సినంత కేసు కాదది.
అంటే ఒకటే అన్నయ్య, గవర్నమెంట్ తలుచుకుంటే ఏదైనా చేయవచ్చు.
హ్మ్.
It has been proved
but ఇంత horrible ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన కేసులు ఉన్నాయి. వాటికి ఏదో ఒక బేస్ పెట్టారు. చంద్రబాబు నాయుడు గారిది కానీ, జ- రా- రాజ ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఒక బేస్ కనపడుతుంది.
అనే
ఇది బే ఇది పట్టపగలు ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిల్ని ఒక మనిషి అంత తాగుతా పబ్లిక్లో ట్రాఫిక్లో చేస్తున్నాడు అంటే ఇది అసలు వినటానికే బాగోదు అది.
బేస్లెస్. అవును, అదొకటి. తర్వాత ఆ గుండా యాక్ట్ అంటే బూట్ లెగ్గింగ్ అంటే సారా అమ్మడం, నేను సారా అమ్మినట్టు, అంటే ఆ ఏరియాని అంతా గలీజ్ చేసినట్టు, తర్వాత చిన్నపిల్లల్ని బెదిరించినట్టు.
ఉమ్. చాలా అది అది అవును. ఉమ్.
సో అంటే గుండాస్ యాక్ట్ ఇవన్నీ కావాలి, గుండాస్ యాక్ట్ అంటే అదే కదా పెట్టారు.
అన్నీ కావాలి. ఉమ్.
బట్ అదే టైం బ్యాడ్ అయినప్పుడు ఇవన్నీ జరుగుతాయి.
ఉమ్.
అంటే నాకు అక్కడ ఏంటంటే ఒక చిన్న కొంచెం ఆ నక్సల్ వాళ్ళతో మాట్లాడు అంటే, బట్ నాకు మా అమ్మగారు ఆవిడ నా కన్సర్న్, ఎందుకంటే చాలా సపోర్ట్ చేశారు.
ఉమ్. బాగా సపోర్ట్ చేశారు.
ఈ టైంలో అలాంటి డిసిషన్ మనం తీసుకోకూడదు, మనం ఉండాలి ఆవిడతో పాటు లాస్ట్ వరకు ఉండాలని చెప్పేసి అక్కడ మళ్ళీ కొంచెం నేను దాని నుంచి దూరం వచ్చి నేను మళ్ళీ స్ట్రీమ్ లైన్కి వచ్చి ఆవిడతో పాటు మ్యాక్సిమం ఉండి మళ్ళీ నార్మల్ లైఫ్కి మళ్ళీ అలా వచ్చి చాలామంది నాకు సపోర్టర్స్ అని వచ్చి చేసి మళ్ళీ again I started my career.